ప్రయాణికుల కోసం ఏర్పాటు చేసిన బస్ బేలను గాలికి వదిలేశారు జీవీఎంసీ అధికారులు. స్థానికంగా అధికారం కోసం పోరాటం చేస్తూ ప్రజల అవసరాలపై నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం G20 సదస్సులో నగర సుందరీకరణ కోసం తీసుకువచ్చిన బస్ బేలను రాజకీయాల కోసం పర్యవేక్షణ లేకుండా వదిలేశారు నాయకులు. దీంతో లక్షలాది రూపాయలతో నిర్మించిన బస్ బేలు శిథిలం చెందడంపై ప్రజలు ఆవేదన చెందుతున్నారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి విశాఖ నుంచి సూర్యప్రకాష్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ లో సుందరీకరణ నగరంగా ఏదైనా పేరుంది అంటే అది పూర్తిగా విశాఖపట్నం పరిధికి అయితే చెందుతుంది. విశాఖపట్నాన్ని అంతే విధంగా సుందరీకరణంగా తీర్చిదిద్దడానికి ఈ యొక్క ప్రాంతం మొత్తాన్ని కూడా గత ప్రభుత్వం G20 సదస్సుల సమయంలో అయితే పూర్తి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అందుకు అనుగుణంగానే స్థానికంగా ఎక్కడికక్కడ బస్ బేల్ని ఏర్పాటు చేయడం జరిగింది. బస్ బేల్తో స్థానికంగా ఉన్న ప్రజలకి ఎంతో వెసులుబాటు కల్పిస్తూ ఆ లోపల కూర్చోడానికి ఎన్నో సౌలభ్యాలను కల్పిస్తూ లోపల మొత్తాన్ని కూడా ఎన్నో ఏర్పాట్లు చేశారు. దాదాపు ఒక్కొక్క బస్ బేల్కు 30 నుండి 40 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ యొక్క ప్రాంతాన్ని మొత్తం కూడా జీవీఎంసీ ఆధ్వర్యంలో సుందరీకరణంగా తీర్చిదిద్దడం అయితే జరిగింది. అందుకు అనుగుణంగా అన్ని బస్ బేలను కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఆ గత ప్రభుత్వం విశాఖపట్నం పోర్ట్ స్టేడియం వద్ద అలానే పోర్ట్ హాస్పిటల్ వద్ద అయితే ఏర్పాటు చేసిన ఈ యొక్క బస్ బే అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఉన్న బస్ బే అయితే పూర్తిగా కూడా ధ్వంసమైన దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ దాదాపు ఒక 30 లక్షల రూపాయలు, 26.90 లక్షల రూపాయలు వెచ్చించేసి ఈ యొక్క ప్రాంతాన్ని మొత్తం కూడా సుందరీకరణంగా అయితే తీర్చిదిద్దడం అయితే జరిగింది. అప్పట్లో ఈ బస్ బే ఎంత అందంగా ఉండేదంటే ఇక్కడ పోర్ట్ స్టేడియం, పోర్ట్ హాస్పిటల్ అని చెప్పేసి బోర్డ్స్ అయితే ఉండేవి. ఆ బోర్డ్స్ అన్నింటిని కూడా తొలగించడం జరిగింది. ఆ బోర్డ్స్ తొలగింపుతో పాటు పూర్తిగా లైటింగ్ తో సుందరీకరణంగా చాలా అందంగా కనిపించేది. సాయంత్రం అయితే ఈ ప్రాంతానికి వచ్చే వాళ్ళు కూడా కూర్చోడానికి కూడా ఒక పార్క్ విధంగా కూడా ఉండే విధంగా అయితే ఉంది. బస్సులతో ఎవరైతే వస్తారో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఈ యొక్క కింద షెల్టర్స్ తీసుకోవడానికి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఎండాకాలంలో కూడా ఇటువంటి ఏర్పాట్లు అయితే ఎంతో ఉపయోగపడేవి. కానీ ప్రస్తుతం జీవీఎంసీలో వాళ్ళ యొక్క పట్టు సాధించడం కోసం అయితే కూటమి నాయకులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఎన్నుకోవడంలో బిజీగా ఉంటూ ప్రస్తుతం జీవీఎంసీ సొమ్ముతో నిర్మించిన ఈ యొక్క బస్ బిల్ అయితే పక్కదో పట్టడం అయితే జరిగింది. మనం పూర్తిగా విజువల్స్ చూడొచ్చు. దాదాపు ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా ఈ యొక్క లైట్స్ అయితే ఉండేవి. ఈ లైట్స్ అన్ని కూడా ప్రస్తుతం జీవీఎంసీ వాళ్ళు తీసుకెళ్లారా లేదా దొంగలు తీసుకుపోయారా లేకపోతే అవి వాటంతట అవే పడిపోయాయి అనే విషయాన్ని కూడా ఇప్పటికి కూడా తెలియాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా చూడొచ్చు, ఎక్కడికక్కడ అన్ని విధాలుగా కూడా ధ్వంసం చేసినట్టుగానే కనిపిస్తున్నాయి. ఎంతో అందంగా కనిపించాల్సిన ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా ఒక శిథిలమైన వ్యవస్థగా కనిపిస్తుంది. దాదాపు 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ నిర్మించిన ఈ యొక్క భవనాన్ని, ఈ యొక్క బస్ బేలు అయితే ఇప్పుడు ప్రస్తుతం అన్ని కూడా చిందరవందరగా ఉండడం మొత్తం మనం ఒకసారి చూడొచ్చు. స్మార్ట్ మీటర్స్ ఏదైతే ఏర్పాటు చేశారో ఆ స్మార్ట్ మీటర్స్ ఏర్పాటును కూడా పక్కదో పట్టించేసి పూర్తిగా అది గాలి కొదిలేయడం అయితే జరిగింది. దానికి పవర్ సప్లై కూడా కట్ చేయడం అయితే జరిగింది. ఎక్కడికక్కడ అన్ని నిర్లక్ష్యంతో కూడా ఈ యొక్క బస్ బేల్ అన్ని కూడా పక్కదో పట్టించడం అయితే జరిగింది. ఈ యొక్క బస్ బేల్ అయితే సుందరీకరణంగా దాదాపు నగరంలో 26 లక్షల నుండి 40 లక్షల వరకు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రేటింగ్ ఉంటూ ఆ యొక్క ఖరీదుకు తగ్గట్టుగా ఆ యొక్క నిర్మాణాలు అయితే చేశారు. ఈ యొక్క నిర్మాణంలో ఫ్యాన్స్ ఏర్పాటు చేసి ఒక ఆ పక్క రాష్ట్రం వాళ్ళు కావచ్చు, అలానే మనకు విదేశాల నుండి వచ్చే వాళ్ళు కూడా ఈ యొక్క కూర్చోవడానికి ఉండడానికి కూడా ఎంతో అందంగా ఉండే విధంగా అంటే ఈ యొక్క ఏర్పాటును అన్ని కూడా చేశారు. G20 సదస్సులప్పుడు దాదాపు ఖర్చు పెట్టిన జీవీఎంసీ ఖర్చు పెట్టిన నిధుల్లో ఇదొక నిధి. దానికి సంబంధించి కూటమి నాయకులు ఏమైంది, డబ్బులన్నీ ఏమయ్యాయని గగ్గోలు పెడుతూ ఉంటారు. కానీ అందుకు గగ్గోలు పెట్టిన విధంగా అయితే వాళ్ళు వచ్చిన తర్వాత కూడా దీని మీద పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరించడంతో ఈ యొక్క బస్ బే యొక్క అన్ని కూడా పక్కదోవ పట్టడం అయితే జరిగింది. ఎక్కడెక్కడ మనం చూడొచ్చు, ఈ పైన విజువల్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ చాలా అందమైన బోర్డ్స్ అయితే ఉండేవి. ఈ యొక్క బోర్డ్స్ అన్ని కూడా ఇరిగిపోయినా కూడా ఎప్పటికీ కూడా ఎవరు పట్టించుకునే నాదుడైతే లేరు. ప్రస్తుతం కూటమి నాయకులు వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క మేయర్ ను, డిప్యూటీ మేయర్ ను ఎన్నుకునే పరిస్థితిని అయితే చూసుకుంటున్నారు తప్ప ఎవరు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని అయితే అభివృద్ధి చేయడానికి కానీ ఎక్కడ కూడా బస్ బేల కోసం ప్రజల కోసం ఆలోచించే విషయం అయితే ఎక్కడ కనిపించట్లేదు. ప్రస్తుతం ఎక్కడికక్కడ అన్ని బస్ బేల దుస్థితి కూడా ఇదే విధంగా ఉంది. జీవీఎంసీ ఎవరు కూడా అధికారులు పట్టించుకోవడంతో వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా జీవీఎంసీ అధికారులు పట్టించుకొని ఈ యొక్క బస్ బేలను పునరుద్ధరించాలని అయితే ప్రస్తుతం ప్రజలతో పాటు స్థానికులు కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. నగరం సుందరీకరణ కావాలి అనుకుంటే ప్రస్తుతం ఈ అన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్లాలి, అలానే టాప్ సిటీగా తీసుకెళ్లాలని కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దానికి అనుగుణంగా ఈ యొక్క చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు గత ప్రభుత్వం చేసిందా, ఆ ముందు ప్రభుత్వం చేసిందా, ఎవరు చేశారనేది కాకుండా ప్రజలకి కొత్తగా నూతన ఒరవడి ఏదైతే చూపించాలనుకుంటున్నారో అందుకు అనుగుణంగా నగర అభివృద్ధికి పాటుపడాలని అయితే ప్రజలందరూ కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, Visakhapatnam.